అంటే చాలా భయం వేస్తుంది కదా, ఎగ్జామ్స్ అంటే భయం ఉందా? భయపడకూడదురా, ఎగ్జామ్స్ చాలా ఈజీ. 10th class ఇలా చదివేయచ్చు కష్టపడతారు కదా. Very good. So ఏంటి ఇష్టమైన కష్టమైన సబ్జెక్ట్? మ్యాథ్స్ కష్టపడుతున్నారా? ఏమైనా టీచర్ ఎవరైనా ట్యూటర్ ఉన్నారా? వార్డెన్ లేదు.
లేదు సార్, నేను హాస్టల్ వార్డెన్.
వార్డెన్
హాస్టల్ వెల్ఫేర్ officer, HWO.
HW, okay, అదే వార్డెన్ అంటారు కదా.
అవును సార్.
ఎవరైనా క్లాస్ చెప్తారా వీళ్ళకి పిల్లలకి?
వస్తారు, నలుగురు ట్యూటర్స్ వస్తారు సార్.
వస్తారా?
వస్తారు సార్.
మనం అందరం పాస్ అవ్వాల్సిందే ఎలాగన్నా సరే. ఖచ్చితంగా గట్టిగా చదవాలి అండ్ పాస్ అవ్వాలి మనం అందరం కూడా. ఎవరికైనా ఏదైనా మ్యాథ్స్ ఏదైనా డౌట్స్ ఉంటే మీ ట్యూటర్ని అడగండి. వస్తున్నారు కదా, మ్యాథమెటిక్స్ వస్తున్నారు కదా, ఏ టాపిక్?
వస్తారు సార్. నా సబ్జెక్ట్ కూడా మ్యాథమెటిక్స్. డౌట్ ఉంటే బాగానే.
సో అందరు బాగానే ఉన్నారా? బాగానే చదువుతున్నారా? Very good. So actually నేను హాస్టల్ రిపేర్స్ అయిన తర్వాత ఎలా ఉందో లోపల చూద్దామని వచ్చాను. యాక్చువల్గా నేను ఎప్పటి నుంచో వద్దాం అనుకుంటున్నాను ఈ హాస్టల్కి, బట్ ఇవాళ కుదిరింది. ఏం చదువుతుంది? నేను అందరూ కొంచెం పేరుగా ఉన్నారు, అంటే బ్లడ్ రక్తహీనత ఉందా? అనీమియా టెస్ట్ చేశారా మీకు స్కూల్లో? మీకు ఏ గ్రేడా బి గ్రేడా చెప్పారా? అంటే రక్తం ఎలా ఉంది మీకు చెప్పారా? అంటే 11 కన్నా ఎక్కువ ఉండాలి. మీరందరూ వీక్గా ఉండకూడదు, ఎక్కువ తినాలి. ఎన్నుంటాయి కార్డ్స్ మనకి?